పని భారాన్ని, పని భారాన్ని, పని భారాన్ని. ఆన్లైన్ వరకు, ఆన్లైన్ వరకు. స్ఫూటం డబ్బలు, స్ఫూటం డబ్బలు, స్ఫూటం డబ్బలు.
జిల్లాలో ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని ధర్నా చౌక్లో ఇవాళ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆశా వర్కర్లకు ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి అనేది, దాంతో పాటు ఏదైతే స్ఫూటం డబ్బాలు ఉన్నాయో స్ఫూటం డబ్బాలు ఖచ్చితంగా తీసుకురావాలన్నదే ఇవాళ ఎక్కడి అక్కడ అధికారులు వేధిస్తూ ఉన్నారు. ఇది వెంటనే మానుకోవాలని, గర్భిణీ స్త్రీలకు మోటివేట్ చేసిన తర్వాత ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని పోతే ఆశాల కనీసం గౌరవం ఇవ్వకుండా చిన్న చూపు చూస్తూ ఉన్నారు డాక్టర్లు. ఈ విధానాన్ని మార్చుకోవాలి అనేది. ఇవాళ ఒకవేళ నెలలో నాలుగు ఇవాళ గర్భిణీ స్త్రీలను తీసుకొని పోతే ఒక నెలలో అసలే ఉండదు. ఈ లేకుంటే ఏం చేస్తున్నావు, పనిలో ఉన్నావా లేదా అనేది బెదిరిస్తా ఉన్నారు. ఈ బెదిరింపులకు అరికట్టాలి అనేదే, కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ సర్కార్ ఎన్నికలలో హామీ ఇచ్చారో ఆశాలకు మేము అధికారంలో వస్తే ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని చెప్పారు. 18,000 అమలు చేయాలి అనేది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వం పట్టొద్దంటే ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా ఆన్లైన్ విధానం ఒకవేళ రద్దు చేయకుంటే క్వాలిటీ ట్యాబ్లను ఇవ్వాలి, అదేవిధంగా బ్యాలెన్స్ చేయాలి, దాంతో పాటు ప్రయాణ ఛార్జీలు ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ సర్వేలు చేయిస్తూ ఉన్నారు, కంటి వెలుగు, టీబీ, అదేవిధంగా ఫీవర్ సర్వేలు చేస్తూ ఉన్నారు. సర్వేల డబ్బులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. క్యాంపులు పెట్టారు, క్యాంపుల డబ్బులు కూడా ఇవ్వలేదు. అదే సంవత్సరాల బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలను ఇవ్వాలి అనేదే. అదేవిధంగా రిజిస్టర్లు, మెటీరియల్ ఏదైతే పెన్ను కావచ్చు, బుక్ కావచ్చు, ప్రయాణ ఛార్జీలు ఇవన్నీ అమలు చేయాలి అధికారులు. లేకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
మీ పని భారాన్ని తగ్గిస్తాం అనే పద్ధతుల్లో అన్ని జిల్లాల్లో చెప్పారు కదా, పరిచిన మాట పోయినాయి. రెండేళ్ల అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉంటా ఉన్నది. ఏమన్నంటే డబ్బులు ఎక్కడున్నాయి, అన్ని అప్పులు చేసి పెట్టిపోయారు, అప్పులతోటే మేము భరించలేకపోతా ఉన్నాం, నన్ను చీరక తిన్నా, నన్ను కోసినా నా దగ్గర రూపాయి లేదు అనే పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీ దగ్గర కోసినా చీరక తిన్నా పైసలు లేనప్పుడు ఈరోజు వందల కోట్ల, వేల కోట్ల రూపాయలు ఇతర వాటికి ఎట్లా వస్తూ ఉన్నాయి అంటే ఇతర పనుల కోసం, కాంట్రాక్ట్ల కోసం ఈరోజు డబ్బులు వస్తాయి. కానీ పనిచేసే వాళ్లకు, పేదలకు సేవ చేసేటువంటి వాళ్ళకి ఈరోజు కనీస వేతనాలు అమలు జరపమంటే మనకు గుర్తురాదా? అంటే ఈ ప్రభుత్వాలు అటు ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ ఈరోజు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారో మనం ఆలోచించాలి.
అవసరం ఉన్నది. ఉన్నోడికి ఊడిగం చేసి లేనోడికి ఈరోజు చిప్ప చేతికిచ్చే పద్ధతుల్లో ఉంటే మనం భరిస్తూ ఉంటే ఇంకా ఎంతకాలమైనా ఇట్లనే భరించాలని చెప్తారు. ఎప్పుడైతే తిరగబడతామో, ఎప్పుడైతే పోరాటం చేస్తామో అప్పుడే మన గురించి ఆలోచించేటువంటి అవకాశం ఉంటది. మీరందరూ చూసిర్రు, స్వాతంత్ర ఉద్యమంలో మొత్తం పిల్ల పాప ముసలి అందరూ కలిసి పోరాటం చేస్తే స్వాతంత్రం వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ మొత్తం సకల జనులు సమ్మె చేస్తే తెలంగాణ ఏర్పడ్డది. అదేవిధంగా ఇట్లా పని పెరిగినా కొద్దీ, ధరలు పెరిగినా కొద్దీ, కష్టాలు పెరిగినా కొద్దీ మన వేతనాలు పెరగకపోతే పిల్లలు పెరుగుతూ ఉంటారు తప్ప పిల్లలు చిన్న కారు. పెరిగే పిల్లలకి సరిపడా సౌకర్యాల్ని కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలన్నా వేలకు వేలు అవుతా ఉన్నాయి. హాస్పిటల్ తీసుకుపోతే వేలకు వేలు అవుతా ఉన్నాయి. అట్లాగే పండగ వస్తే బట్టలు తీసుకుందామన్నా వేలకు వేలు ఖర్చు అవుతా ఉన్నాయి. ఈ రకంగా అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగిపోతా ఉంటే మనకు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉంటా ఉన్నది. పైగా ఈరోజు ఆశా వర్కర్ల పట్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చులకన భావంతో చూస్తా ఉన్నారు. ఇది NRHM scheme కింద నడుస్తున్నటువంటి స్కీమ్, ఇది నేషనల్ రూరల్ హెల్త్ స్కీమ్. ఇది నేషనల్ రూరల్ హెల్త్ స్కీమ్ కి కేంద్ర ప్రభుత్వం నిధులు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది, బడ్జెట్ పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి 12 సంవత్సరాలు అవుతా ఉన్నది దగ్గర దగ్గర. ఈ 12 సంవత్సరాల్లో NRHM scheme కి కేటాయించేటువంటి నిధులు సరిపడా కేటాయించకపోవడంతో ఆశా వర్కర్లకి వేతనాలు, సౌకర్యాలు పెరగట్లేదు. ఈరోజు రోజు రోజుకి మన మీద భారాలు పెరుగుతా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు దేశమంతటా ప్రపంచమంతటా తిరుగుతా ఉన్నాడు, అన్ని దేశాలు తిరుగుతా ఉన్నాడు. ఎక్కడికి పోయినా మన భారతదేశం వెలిగిపోతా ఉన్నది. భారతదేశంలో ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా పోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో మనం మూడో స్థానానికి చేరుకుంటాం. ప్రపంచంలో ధనిక దేశంగా మనం ఈరోజు అమెరికా, చైనా తర్వాత భారతదేశం ఉంటది అనేటువంటి చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, భారతదేశం మూడో స్థానానికి పోతుందా, నాలుగో స్థానానికి పోతుందా కాదు, ఆశా వర్కర్లు ఏ స్థానంలో ఉన్నారు ఈరోజు? వాళ్ళ జీతాలు ఏమైనా పెరిగినాయా? వాళ్ళ కష్టాలు ఏమైనా పెరిగినాయా? ఇవి చూడకుండా నువ్వు ఆదానికి, అంబానీకి, టాటాకు, బిర్లాకు వేల లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తే మనం మూడో స్థానానికి పోతే ఎవరికి ఉపయోగం?
ఒకవైపేమో మనకి ఆకలితోటి అర్ధాకలితోటి పనిచేసేటువంటి పరిస్థితి, పెరుగుతున్నటువంటి ధరలకి ఈరోజు భరించేటువంటి పరిస్థితి లేదు. పేదరికం పెరుగుతా ఉన్నది, కష్టాలు పెరుగుతా ఉన్నాయి. మరి పెరుగుతున్నటువంటి పేదరికాన్ని తగ్గించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఎన్నేళ్లు పనిచేసినా రేపు చేత కాకపోతే ఇంట్లో కూర్చుంటే ఒక్క రూపాయి మనకు ఆధారం లేదు, పెన్షన్ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, వారసత్వ హక్కు లేదు, ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేవు. మరి 6 నెలలు ఎమ్మెల్యేగా చేస్తేనో, 6 నెలలు ఎంపీగా చేస్తేనో, వాడు చచ్చిపోయేదాకా వాళ్ళ కుటుంబంలో చచ్చిపోయినాక కూడా ఈరోజు పెన్షన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మరి జీవితాంతం పనిచేసినటువంటి ఆశా వర్కర్కి ఏ రకమైనటువంటి ఆధారం లేకపోతే ఎట్లా వాళ్ళ కుటుంబం నడుస్తుంది? ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద లేదా? కాబట్టి ఈ సమస్యల పరిష్కారం.